హాయ్, నమస్తే, welcome to ManamTv. చిత్ర పరిశ్రమను అభిమానించేవారు ఎక్కువ శాతం తెలుగువారు అనడంలో సందేహం లేదు. దేశంలో ఏ సినీ ప్రేమికులకి రానంత ఆదరణ, అభిమానం కేవలం ఈ తెలుగు రాష్ట్రాల్లోనే దొరుకుతుంది. అటువంటి సినీ పరిశ్రమను ప్రస్తుతం ఈ పైరసీ భూతం అయితే వెంటాడుతోంది. అసలు ఈ పైరసీ అంటే ఏమిటి? ఈ పైరసీ చేసిన వారిని ఏ విధంగా ఫిర్యాదు చేయాలి? ఎక్కడ ఫిర్యాదు చేయాలి? పైరసీ నేరం చేసిన వారికి ఎన్ని సంవత్సరాలు జైలు శిక్ష పడుతుంది? ఇవన్నీ కూడా ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఆఖరి వరకు చూడండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. తెలుగు చిత్ర పరిశ్రమ ఇటీవల విడుదలైన తండేల్ మూవీ రిలీజ్ అయిన 2 రోజులకే ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో పైరసీ వీడియో బస్సుల్లో ప్లే అవ్వడం, దాని నిర్మాతలు బన్నీ వాసు, అల్లు అరవింద్ అయితే తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇది ఖచ్చితంగా ఇటువంటి చర్యలకు పాల్పడిన వారిపై చర్యలు తీసుకుంటామని బన్నీ వాసు తెలిపారు. గతంలో కూడా ఈ గీత గోవిందం సినిమా ఈ రకంగానే చేశారని, వారిపై ఇప్పటికీ ఈ కోర్టుల్లో ఈ పోరాటం అయితే జరుగుతోందని గుర్తు చేశారు. సినిమా అభిమానులు ఎక్కడ ఉన్నా వారందరూ తమకు బాసటగా నిలవాలని, ఇటువంటి చర్యలు ఎక్కడైనా పాల్పడితే కనబడిన వారు ఖచ్చితంగా ఫోన్ నెంబర్కి తెలియజేయాలంటూ కూడా ఒక ఫోన్ నెంబర్ అయితే విడుదల చేశారు. అయితే ఈ సినీ పైరసీ ఆఫ్రికా దేశాల ఐపీ అడ్రస్ నుంచి విడుదల అవుతోందని అయితే గుర్తించినట్లుగా, వీడియోలు కనుక డౌన్లోడ్ చేస్తే వారిపై ఖచ్చితంగా కేసులు పెడతామని అయితే బన్నీ వాసు అయితే హెచ్చరించారు. కొంతమంది ఇప్పటికే గుర్తించామని, ఖచ్చితంగా వారిపై కేసులు పెడతామని, అరెస్టులు కూడా అయ్యారని కూడా తెలియజేశారు. అయితే ఈ సినిమా మాదిరిగానే గేమ్ చేంజర్ సినిమా కూడా ఇదే విధంగా పైరసీకి గురైంది. విడుదలైన 2 రోజులకే పైరసీ మూవీ ఆర్టీసీ బస్సుల్లో, అదేవిధంగా కొన్ని వెబ్సైట్లో అయితే ప్రత్యక్షమైంది. అయితే ఆ లింకులకు సంబంధించి ఇప్పటికే డిలీట్ చేశామంటూ కూడా అల్లు అరవింద్ తెలపడం జరిగింది. ఈ పైరసీ భూతం తెలుగు సినిమాలకే కాదు, తమిళ్, కన్నడ సినిమా, హిందీ మూవీలకు కూడా పట్టి పీడిస్తుందనే చెప్పాలి. అసలు పైరసీ చేయడం వల్ల ఆ వెబ్సైట్లకు ఆదాయం ఏ రకంగా వస్తుందో కూడా చూద్దాం. పైరసీ చేయడం వల్ల వెబ్సైట్లలో యాడ్ల రూపంలో అయితే కొంత ఆదాయం వస్తుంది. అదేవిధంగా కొంతమంది సైబర్ క్రైమ్ నేరగాళ్ళు యూజర్స్ డేటాను చోరీ చేయడానికైతే ఇటువంటి వెబ్సైట్లు ఆదాయం లేకుండా కూడా నిర్వహిస్తూ ఉంటారని ఒక నివేదిక అయితే వెల్లడించడం జరిగింది. అయితే ఈ పైరసీ చట్టాలు ఏ విధంగా ఉంటాయి, పైరసీ చేసిన వారిపై ఏ విధంగా చర్యలు తీసుకుంటారో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఈ చట్టం 1957లో కాపీరైట్ సవరణ చట్టం అయితే అప్పటి ప్రభుత్వాలు తీసుకుని వచ్చాయి. అయితే అప్పుడు సినిమాకు సంబంధించిన సినిమాటోగ్రఫీ, నృత్యం, సంగీతం, నాటకీయ రచనల కోసం అయితే యాజమాన్యుల హక్కులు మాత్రమే కూడా ఈ చట్టం కేవలం హక్కుల కోసమే పోరాటం చేస్తున్నట్లుగా అయితే పేర్కొనడం జరిగింది. అయితే భారతదేశం డిజిటల్ కాపీరైట్ సవరణ చట్టం 2012లో అయితే కొన్ని సెక్షన్లు అయితే తీసుకువచ్చారు. 65A అదేవిధంగా 65B copyrights ఓనర్స్కు సంబంధించిన టెక్నాలజికల్ ప్రొటెక్షన్ మేనేజ్మెంట్ను ఎవరైనా ఉల్లంఘిస్తే 2 ఏళ్ల జైలు శిక్ష, అదేవిధంగా 2 లక్షల రూపాయల జరిమానా విధిస్తున్నట్లుగా ఈ సెక్షన్లో అయితే పేర్కొన్న పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా 65B అయితే కనుక ఈ కంటెంట్ హోల్డర్స్కి సంబంధించిన కంటెంట్ కనుక అనుమతి లేకుండా తొలగించినా లేదంటే కనుక ఏదైనా మార్పులు చేసినా ఖచ్చితంగా పై చెప్పిన విధంగానే 2 ఏళ్ల జైలు శిక్ష, అదేవిధంగా 2 లక్షల రూపాయల జరిమానా అయితే విధించడం జరుగుతుందంటూ ఈ సెక్షన్లో సూచించారు. ఏ విధంగా పైరసీ కనుక ఇంటర్నెట్లో కనుక పెడితే కనుక దానికి సంబంధించిన IT act అయితే 2000 సంవత్సరంలో అయితే సవరించడం జరిగింది. చట్టం ఆన్లైన్ సైబర్ క్రైమ్కి సంబంధించిన సెక్షన్లో 66 ప్రకారం అయితే 3 ఏళ్ల జైలు శిక్ష, 2 లక్షల రూపాయల జరిమానా విధిస్తున్నట్లుగా ఆ IT చట్టం అయితే సూచిస్తోంది. తాజాగా 2023లో లోక్సభ సినిమాటోగ్రఫీ చట్టాన్ని మరొకసారి సవరించారు. ఈ పైరసీ భూతాన్ని అరికట్టేందుకు తాజా ముసాయిదీ చట్టం 6AA చట్టం ప్రకారం థియేటర్లో కనుక కెమెరాతో కనుక రికార్డ్ చేస్తే వారిపై ఖచ్చితంగా 3 ఏళ్ల జైలు శిక్షతో పాటు నిర్మాణ వ్యయంలో 5% కట్టే విధంగా కఠిన చర్యలు అయితే తీసుకుంటామన్నట్లుగా ఈ చట్టంలో అయితే రాసి ఉండడం జరిగింది. ఈ పైరసీ చేసేవారికి ఎవరికి ఫిర్యాదు చేయాలి? ఖచ్చితంగా మనం లోకల్గా ఉండే వ్యక్తుల్లో పైరసీ చేస్తే ఎవరికి ఫిర్యాదు చేయాలో తెలియని పరిస్థితి అయితే స్థానిక పోలీస్ స్టేషన్లో అయితే ఫిర్యాదు చేయొచ్చు. అదేవిధంగా ఈ కంటెంట్ హోల్డర్స్ ఎవరైతే ఉంటారో కంటెంట్ హోల్డర్స్ కూడా ఫిర్యాదు చేసే అవకాశం ఉంటుంది. అదేవిధంగా భారత హోంశాఖ అయితే ఒక వెబ్సైట్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఆ వెబ్సైట్లో ఖచ్చితంగా ఈ ఏదైతే పైరసీకి సంబంధించిన ఫిర్యాదులు కూడా తీసుకునేందుకు ఒక వెబ్సైట్ క్రియేట్ చేయడం జరిగింది. అందులో కూడా ఫిర్యాదు చేయొచ్చు అంటూ కూడా సూచించడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ పైరసీ భూతాన్ని అరికట్టాలంటే పైనున్న నిర్మాతలకు, కింద ఉన్న చిత్ర పరిశ్రమకు సంబంధించిన ప్రజలు, అదేవిధంగా వారిని ప్రేమించే అభిమానులు కూడా ఈ రకంగా అయితే చర్యలు తీసుకుంటే కనుక చిత్ర పరిశ్రమ ఎంతో కొంత లాభదాయకంగా ఉంటుందంటూ కూడా పలువురు సూచించే పరిస్థితి.